ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గ్రానైట్, మార్బుల్, టైల్స్ ఈ 2025లో ఏ దానికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు, అలాగే ఏది ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది, ఏది ఎక్కువ లైఫ్ వస్తుంది, ఇవన్నీ పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మాత్రం ఎక్కువ రీచ్ కావు. ఏదో నాలుగు మాటలు చెప్పి బాగుండే వస్తువు బాగలేని వస్తువు బాగుందని చెప్పింది ఎక్కువ రీచ్ ఉంటుంది. అదేందో అర్థం కాదు మరి, యూట్యూబ్ ప్రాబ్లము, యూట్యూబ్ చూసే వాళ్ళ ప్రాబ్లం అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చే గ్రానైట్ వచ్చి మనకి ఎంత రేటు పడిందంటే ఈ గ్రానైట్ కేవలం 60 రూపాయలు మాత్రమే పడింది. సో మిడిల్ రేటు, ఇక్కడ హై రేటు కాదు, ఇక్కడ తక్కువ రేటు కాదు, మిడిల్ రేటు 60 రూపాయలు మాత్రమే పడింది. ఓన్లీ గ్రానైట్ కొనిన దానికి మాత్రమే గుర్తుపెట్టుకోండి. గ్రానైట్ తీసుకొని మరి ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ చాలా ఉంటాయి కాబట్టి మనం కొనిన దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వేరే ఉంటాయి, మళ్ళీ జిఎస్టీ ఛార్జీలు వేరే ఉంటాయి, అవన్నీ సపరేట్ లెక్క వేస్తారన్నమాట. ఇది స్క్వేర్ ఫీట్కి ఒక అడుగుకు మాత్రం 60 రూపాయలు తీసుకున్నారు. మిడిల్ రేటు. గ్రానైట్ కూడా బాగుంది, టమోటా రెడ్ ఇది, గ్రానైట్ కూడా బాగుంది. అలాగే వర్క్ చేసిన దానికి వచ్చి ఇక్కడ వీళ్ళు తీసుకొని వచ్చి 20 రూపాయలు తీసుకున్నారు అడుగుకి, చదరానికి 2000. మళ్ళీ ఎగస్ట్రా ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బార్డరు, ఈ బార్డర్స్కి అలాగే మనం సైడ్ కటింగ్ చేసి ఉంటాం కదా, దానికి మోల్డింగ్ అని వస్తుంది. ఆ మోల్డింగ్ కూడా ఎక్స్ట్రా రేట్ అని ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. మాకళ్ళు వచ్చి 30 రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. దాంట్లో కూడా క్వాలిటీలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆ మోల్డింగ్ చేసే దాంట్లో కూడా క్వాలిటీలు ఉంటాయి. ఆ స్కటింగ్కి మోల్డింగ్ కొట్టిండేది కొంతమంది మాత్రమే కనుక్కోగలుగుతారు, చాలామంది కనుక్కోలేరు. చాలాసార్లు చూసినా నేను ఈ మోల్డింగ్ అనేది ప్రాపర్గా 5 బ్లేడ్లు ఉంటాయి, 5 బ్లేడ్లు వాడితే ఈ మోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే లైఫ్ అనేది టైల్స్, మార్బుల్, అలాగే గ్రానైట్లో ఈ మూడిట్లో లైఫ్ అనేది నెంబర్ 1. ఇది ఏదైనా వస్తువు పడినా రాయి పడినా కూడా బిరిగ్ అనేది పగలదు. ఇది నెంబర్ 1 క్వాలిటీగా ఉంటుంది లైఫ్ అనేది. అలాగే మీరు ఏదైనా వేసి కడుక్కోవాలనుకుంటే, ఇది ఏదైనా కానీ మీరు కెమికల్ వేసి కడుక్కోవాలనుకుంటే గ్రానైట్లో కడుక్కుండే కాదు. ముఖ్యంగా యాసిడ్ వేసినారనుకో, యాసిడ్ వేస్తే మాత్రం మొత్తం పెచ్చులు పెచ్చులు ఊడొస్తుంది, ఎక్కడ చూసినా ఊడొస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. యాసిడ్ వేసి కడగాలనుకుంటే ఇది అస్సలు పనికిరాదు. ఎలాంటి కెమికల్ వాడినా కూడా గ్రానైట్ అనేది పిచ్చులు పిచ్చులు పడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతసేపు ఉన్నా నీళ్ళతో మాత్రమే లేదా సర్ఫ్ వేసి కడగచ్చు, అంతే, అంతవరకే. మీరు ఎలాంటి కెమికల్స్ వాడినా కూడా గ్రానైట్ లైఫ్ అనేది ఉండదు, తొందరగా అనేది వెళ్ళిపోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మార్బుల్ చూద్దాం. మార్బుల్లో కూడా మీకు తక్కువ రేట్లో అంటే స్టార్ట్ అవుతాయి, చాలా తక్కువ అంటే తక్కువ ఉంటాయి, 40 రూపాయలు అంటే కూడా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మీకు చూపించేది వచ్చి తక్కువ రేటు 45 రూపాయలు మాత్రమే. ఈ ఇప్పుడు చూపించేది మీకు ఇది 45 రూపాయలు తీసుకున్నారు వీళ్ళు.
మార్బుల్ ఈ మధ్య కాలంలో చాలా మంది వాడేది తక్కువ చేసినారు. ఎందుకంటే మార్బుల్ అనేది ఎందుకో ఇప్పుడు వాడడం లేదు. మార్బుల్ ఎక్కువ టైల్స్ వాడుతున్నారు ఇప్పుడు. చాలామంది మార్బుల్ అనేది వాడడం లేదు. ఎందుకంటే మార్బుల్ అనేది ఎక్కడ చూసినా లోపల గుంత గుంత పడుతుంది. ఏదైనా పులుపు వస్తువు ఏదైనా పడినా కూడా, నిమ్మకాయ పడినా కూడా లోపల లోపలే మార్బుల్ అనేది తినేస్తుంది అనమాట. అందుకు మార్బుల్ అనేది వాడడం లేదు. అందులో మళ్ళీ మార్బుల్ 3 ఏళ్ళకి ఒకసారి, 4 ఏళ్ళకి ఒకసారి మిషన్ కొట్టించుకోవాలి. ఖచ్చితంగా మిషన్ కొట్టించుకుంటేనే ఫినిషింగ్ అనేది ఉంటుంది, లేకుంటే ఫినిషింగ్ అనేది ఉండదు పైన. ఆ ఫినిషింగ్ లేనందువలన ఈ మార్బుల్ అనేది ఎక్కువ లైఫ్ అనేది ఉండదు. అందులో ఏదో అదో రకంగా ఉంటుంది ఫినిషింగ్ లేకుంటే. 3 ఏళ్ళకి ఒకసారి లేదా 4 ఏళ్ళకి ఒకసారి మిషన్ కొట్టుకోవాలనుకున్నా కూడా మిషన్ రేటు కూడా ఎక్కువైపోతుంది. కాబట్టి ఈ గ్రానైట్ కంటే ఈ మార్బులే ఎక్కువ ఖర్చు వస్తుంది. ఫిట్టింగ్ చేసిన దానికి అలాగే మిషన్ కొట్టిన దానికి ఎక్కువ ఖర్చు వస్తుంది. అలాగే మెయింటెనెన్స్ అనేది అసలు తక్కువ, మెయింటెనెన్స్ చేసుకోలేము మనము. అందులో దీనికి లైఫ్ అనేది తక్కువ ఉంటుంది. ఈ టైల్స్, గ్రానైట్, మార్బుల్ ఈ మూడిట్లో లైఫ్ తక్కువ, ఇది మూడో ప్లేస్లో ఉంటుంది. మీరు కూడా గమనించింటారు లేదు చాలామంది ఈ మధ్యకాలంలో మార్బుల్ వాడే వాళ్ళే లేరు ఎక్కడే కానీ. ఎక్కువ టైల్స్ వాడే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు. గ్రానైట్ వాడే వాళ్ళు కూడా తక్కువైనారు. ఎక్కువ ప్రిఫరెన్స్ టైల్స్కి ఇస్తున్నారు. ఎక్కడ చూసినా టైల్స్ అనేది వేస్తున్నారు కాబట్టి టైల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. యాడ చూసినా టైల్సే వాడుతున్నారు ఇప్పుడు. గ్రానైట్, మార్బుల్ తక్కువ చేసినారు. ఎందుకంటే గ్రానైట్ క్లీనింగ్ చేసుకోవాలి మరసంగా. మార్బుల్ వేసుకున్నాం అనుకో కొన్ని రోజులు మాత్రం బాగుంటుంది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ మిషన్ కొట్టుకోవాలి, పెద్ద తలకాయ నొప్పి ఉంటుంది, దానికి కూడా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఫిట్టింగ్ అంటారా, ఫిట్టింగ్ కూడా సేమ్ గ్రానైట్ ఎంత తీసుకుంటారో మార్బుల్ కూడా అంతే తీసుకుంటారు. కాబట్టి మిషన్ కొట్టేటప్పుడు వాళ్ళు కవర్ చేసుకుంటారు మార్బుల్ అనేది. లేదా డిజైన్ వేస్తారు కదా, డిజైన్లో కూడా రేట్ అనేది ఎక్కువ తీసుకుంటారు. ఆ రన్నింగ్ ఫిట్ అనేది కవర్ చేసుకుంటారు. సో ఇప్పుడు టైల్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇది టైల్స్, ఇది 2x4 tiles. ఇప్పుడు 2x4 tiles box తక్కువ రేటు కూడా దొరుకుతుంది, 500 రూపాయలకు కూడా దొరుకుతుంది మనకి 2x4 tiles box. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ 2x4 tiles వాడే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు కాబట్టి తక్కువ రేటుకి దొరుకుతున్నాయి. మీరు మినిమం ఈ 2x4 tiles వేసుకోవాలనుకుంటే మినిమం 750 రూపాయలు పైన పెట్టండి బాక్స్. అప్పుడే ఒక రకమైన క్వాలిటీ వస్తాయి. లేదా పోర్స్లిన్ వస్తున్నాయి ఇప్పుడు టైల్స్, పోర్స్లిన్ అని వస్తున్నాయి. ఎవరు గుర్తుపట్టరు, ఒక టైల్స్ వాళ్ళు తప్ప. టైల్స్ వాళ్ళు కూడా కొంతమంది సీనియర్లు మాత్రమే గుర్తుపట్టగలుగుతారు, వాళ్ళు మాత్రమే గుర్తుపడతారు. సో ఇక్కడ వాడిండేటివన్నీ 640 రూపాయల బాక్స్, కేవలం 640 రూపాయలే, మిడిల్ రేటు. అక్కడ హై క్వాలిటీ కాదు, ఇక్కడ లో క్వాలిటీ కాదు, అయినా కూడా ఎక్కువ లైఫ్ ఉండవు ఇవి. కలర్ షేడింగ్ అనేది వస్తాయి. కాబట్టి ఈ కలర్ షేడింగ్ రాకూడదు అనుకుంటే మనకి ఖచ్చితంగా మీరు 750 రూపాయలు అంటే స్టార్ట్ చేస్తే మేలు. నన్ను అడిగితే ఒక టైల్స్ వర్కర్గా నాకైతే ఆ మాత్రం తెలుసు. అలాగే క్లీనింగ్ చేసుకోవాలనుకుంటే మీరు గ్రానైటు అలాగే మార్బులు ఈ మూడిటితో, ఈ రెండిటితో కలిస్తే దీంట్లో నెంబర్ 1. మీరు ఏది వేసినా క్రీమ్ కలర్ ఏది ఏ షేడ్ వేసినా కూడా తట్టుకుంటుంది అది.
పిచ్చులు పిచ్చులు అనేది ఊడదు. మీరు యాసిడ్ డైలీ యాసిడ్ వేసినా కూడా ఏం అవ్వదు. ఇది యాసిడ్ వేసి కెమికల్ వేసి ఏది కడిగినా కూడా క్లీనింగ్లో మాత్రం నెంబర్ 1. ఏదైనా వేసి క్లీన్ చేసుకోవచ్చు మీరు ఈ టైల్స్. అదే మీరు మార్బులు గ్రానైట్ మీరు ఏదైనా కానీ వేసినారనుకో, కెమికల్ ఏదైనా వాడినారనుకో, అలాగే యాసిడ్ వాడినారనుకో, పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది. మీరు మళ్ళీ వేరేది కొట్టేసుకొని మళ్ళీ వేసుకోబడుతుంది. అదే మీరు టైల్స్ అనుకో, మీరు ఎంత యాసిడ్ వేసినా, ప్యూర్ యాసిడ్ వేసి కడిగినా కూడా ఏమనేది ఏమవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఈ టైల్స్లో ఉండేది నెంబర్ 1 ఇదే. క్లీనింగ్ ఏదైనా వాడచ్చు మీరు, యాసిడ్ అయినా వాడచ్చు, కెమికల్ అయినా వాడచ్చు, ఏదైనా వాడచ్చు క్లీనింగ్కి. ఏది వాడినా కూడా తట్టుకుంటుంది యాసిడ్, సారీ ఈ టైల్స్. అదే గ్రానైట్ మార్బుల్ అయితే మాత్రం అస్సలు తట్టుకోదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ టైల్స్లో క్లీనింగ్ మాత్రం నెంబర్ 1 ప్లేస్ ఇవ్వచ్చు మనము. అలాగే వర్క్ చేసిన దానికి, ఇప్పుడు వర్క్ చేసిన దానికి ఈ టైల్స్లో 2x4 work చేసిన వాళ్ళు చాలామంది 16, 17 చేస్తున్నారంట. నేనైతే 20 రూపాయల నుండి స్టార్ట్ చేస్తాను, 20 రూపాయల పైనే 25 రూపాయలు చేస్తున్నాను ఇప్పుడు వర్క్ నేను. చాలామంది 16, 17 రూపాయలు అంటున్నారు, వాళ్ళకి ఎట్లా గిట్టుతుంది ఏం కథ. కానీ 16, 17 రూపాయలు చేసే వర్క్ ఎలా ఉంటుంది అనేది సపరేట్గా ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టైల్స్ వర్క్ చేయాలి అనుకునే వాళ్ళు గ్రానైటు మార్బులు ఒక రకంగా ఫిట్టింగ్ చేసినా పెద్దగా ఏముండదు, నష్టం ఏముండదు, ఏదైనా పడినా పగలదు. టైల్స్ మాత్రం ఖచ్చితంగా మరసంగా ఫిట్టింగ్ చేయాల, ఖచ్చితంగా ఫిట్టింగ్ చేస్తేనే అది, లేదంటే కన్నా పగిలే ఛాన్సెస్ ఉంటాయి. టొల్ టొల్ వచ్చినాయంటే ఖచ్చితంగా పగులుతాయి. మీరు ఎప్పుడైనా కానీ టైల్స్ వేయించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా టొల్లు రాకుండా చూసుకోండి టైల్స్. ఇప్పుడు రన్నింగ్ అయితే నడుస్తుంది మార్కెట్లో అయితే 20 రూపాయలు నడుస్తుంది. చాలామంది కొంతమంది అయితే 16, 17 రూపాయలు చేస్తున్నారు. ఆ చేసిన వాళ్ళు వర్క్ కూడా అలానే ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా రేటుని బట్టి వర్క్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లేదంటే ఫ్యూచర్లో బాధపడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ టైల్స్ వర్క్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, టొల్ అనేది లేకుండా చూసుకోవాలి. ఈ టొల్లు వచ్చిందంటే కనుక మీరు ఎన్ని లక్షలు పెట్టి వేయించినా కూడా, మంచి టైల్స్ వేయించుకున్నా కూడా వేస్ట్, పరమ వేస్ట్. టొల్లు మాత్రం రాకుండా చూసుకోండి. టొల్లు వచ్చిందంటే మాత్రం చిన్న వస్తువు పడినా కూడా పగిలిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఉండే సమస్యల్లో పెద్ద సమస్య ఇదే, ఇంకేం సమస్య లేదు. ఈ టైల్స్లో ప్రతి ఒక్కటి బాగుంటుంది.